Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు చిలుముల రామ్మోహన్ ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, రైతు బంధు సమితి జిల్లా మాజీ సభ్యులు దోమల ఎల్లం యాదవ్, గ్రామ మాజీ సర్పంచ్ పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ గురజాడ బాలాజీలు ముఖ్య అతిథులుగా హాజరై గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గాంధీజీ వర్ధంతి సందర్భంగా BRS party working president KTR, మాజీ మంత్రి హరీష్ రావు పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై గాంధీజీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఆచరణకు నోచుకొని హామీలు ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారన్నారు. 6 గ్యారంటీలను 100 రోజుల్లో నెరవేరుస్తామని చెప్పి నేటికి 420 రోజులు గడిచినా కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు. ఇకనైనా హామీలు అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దె దిగడం ఖాయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల సీనియర్ నాయకులు గోనె శ్రీనివాస్, దోమల ప్రసాద్ పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సూచనతో BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారు, జిల్లా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారుల పిలుపు మేరకు ఈరోజు కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు చిలుముల రామ్మోహన్ ముదిరాజు అధ్యక్షతన గౌరవ సీనియర్ నాయకులంతా పాల్గొని ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికలప్పుడు అధికారంలోకి వచ్చే ముందు దొంగ హామీలు ఎన్నో 420 హామీలు ఇచ్చి 100 రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేడు 420 రోజులు గడిచినా ఇచ్చినటువంటి 420 హామీలు ఇంకా అమలు చేయలేదు. దానికి నిరసనగా గౌరవ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది.
అన్ని రకాల ఆయన ప్రభుత్వం మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికైనా ఇక్కడ మేము మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, రేవంత్ రెడ్డి గారు, ఇక్కడున్న పక్కకే ఉన్న ఎవరైనా సరే, గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులైనా సరే దీన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ నాయకులకు బుద్ధి వచ్చేటట్టుగా కొన్ని విన్నపాలు, కొన్ని సూచనలు చేయాలని కోరుకుంటూ మా కేసీఆర్ గారు ఇచ్చిన, మా కేటీఆర్ గారు ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా సహకరించిన మా కార్యకర్తలందరికీ జై తెలంగాణ ఉద్యమాలు తెలుపుకుంటూ.